హాయ్ అండి, welcome to Sushmitha Vlogs. ఈరోజు ఎండు చేపల కూర చేసి చూపిస్తాను చూడండి. ఇవైతే ఫస్ట్ వేయించుకోవాలండి. వేయించుకున్నాక మామిడికాయ వేసుకొని తిన్నా బాగుంటుంది, కానీ నేను మామిడికాయ వేయలేదండి ఈసారి. అయితే ఇట్లా వేయించుకుంటున్నానండి. ఫస్ట్ స్మెల్ అంతా పోవడానికి సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. చేపలన్నీ మంచిగా వేయించుకోవాలి. కొంచెం పైకి కిందికి చేసుకుంటే వేగన్వి కూడా వేగుతాయని నేను చేస్తున్నాను అలా హ్యాండ్తోని. పైకి కిందికి వేయించుకోవాలి మొత్తం అంతా. ఒక్కొక్క చేప వేగాలంటే ఇట్లా పైకి కిందికి చేసుకోవాలండి. స్పూన్ ఉంటే స్పూన్తో కూడా పెట్టచ్చు, నాకు హ్యాండే అలవాటు ఎక్కువ. కొంచెం స్మెల్ పోతుందండి, వాసన అనేది వెళ్ళిపోతుంది. పోయినాక మనం వాటర్ వేసుకొని మంచిగా కడుక్కోవాలండి రెండు మూడు సార్లు అయితే. దాంట్లో ఉన్న మట్టి ఇసుక అంతా పోతుంది. ఇంకా కొన్ని ఉన్నా కానీ నేను వేయించుకుంటున్నాను చూడండి. కొంతమంది గిన్నెలో కాకుండా ఇట్లా కడాయిలో కూడా వేయించుకుంటారు, అది కూడా చూపిస్తున్నాను. టూ టైమ్స్ అన్ టూ టైప్స్ అనమాట. గిన్నెలో అయినా కానీ వేయించుకోవచ్చు, ఇట్లా పెంక మీద అయినా సరే వేయించుకోవచ్చు అండి. వేయించుకుంటే స్మెల్ అనేది పోతుందండి, స్మెల్ ఉండదు. ఆయిల్ వేసుకొని కొద్దిగా సాజీరా వేసుకోవాలి. ఒక పక్కకు వేసుకుంటున్నాను. ఆనియన్స్ ఇలా సన్నగా కోసుకున్నానండి చేప ముక్కల కూర కోసమని. పచ్చిది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉంటే బాగుంటుందండి టేస్ట్. కొంచెం దూరగా వేయించుకోవాలి. నేను వేయించుకున్న చేప ముక్కల్ని చూపిస్తున్నాను చూడండి.
దీనివి తలకాయలు, తోకలు.
ముక్కలు అన్నీ తీసేసుకోవాలండి. నాకైతే చాలా ఇష్టం అండి ఈ చేప ముక్కల కూర అయితే. ఎండు చేపల కూర చాలా బాగుంటుంది. ఇట్లా తోక తలకాయ తీసి పడేయాలి, అవి తినొద్దు. సపరేట్ సపరేట్ చేసి పెట్టుకుంటున్నాను చూడండి. అన్నీ సపరేట్ సపరేట్ చేసి పెట్టుకుంటే మనకి మళ్ళీ దాని నుంచి ఏరుడు అనేది ఉండదు. నీట్గా మాత్రం కడుక్కోవాలండి, వాష్ చేసుకోవాలి. వాటర్ పోసుకొని ఒక రెండు మూడు సార్లు ఇట్లా గోలియాలన్నమాట. ఉష్క అనేది వెళ్ళిపోతుంది. ఇట్లా పైకి కిందికి మనం చేయి పెట్టి హ్యాండ్ పెట్టి ఇట్లా అంటుంటే మొత్తం సన్న ఉష్క వస్తుందండి. చూడండి ఎట్లా వస్తున్నాయి వాటర్ అయితే. ఈ కలర్ వచ్చేసినాయి వాటరు. ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ అయితే కడిగిన నేనైతే. కడుక్కున్నాక వేరే దాంట్లో వేసుకోవాలండి. బాగా కడుక్కోవాలండి ఫస్ట్, అంటే మొత్తం పిసికేయద్దు, నిదానంగా చేప ముక్కలు విరిగిపోకుండా కడుక్కోవాలండి. కడుక్కొని ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకోవాలి.
పులుసు పోసుకుంటే బాగుంటుందండి టేస్ట్. కొంతమంది అయితే పులుసు పొయ్యరు, కానీ నేను పులుసు వేస్తాను. చూడండి, అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను. ఉల్లిగడ్డ ఇలా వేగింది. వేగినాక పచ్చిమిర్చి వేసాను. కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువ వేయలేదండి, కొద్దిగానే వేసాను. చేదు పడుతుంది కొంచెం. ఇవి ఎక్కువ మిర్చి ఘాటు ఎక్కువ ఉంటాయండి, గ్రీన్ మిర్చి ఇవి చాలా ఘాటు ఉంటాయి. ఇట్లా దూరగా వేయించుకోవాలండి ఉల్లిపాయలు అయితే. వేయించుకున్నాక సన్నగా తరుముకున్న టమాటాలు వేస్తున్నాను చూడండి. సన్న సన్న ముక్కలు కోసుకున్నాను, దొడ్డు కూడా కాకుండా. టమాటాలో కారం వేసుకోవాలండి. కారము, గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. గరం మసాలా వేసాను, ధనియాల పొడి వేసిన. మొత్తం దగ్గరికి కావాలండి. ఇది కూడా కొద్దిగా దగ్గరికి అయింది చూడండి. కొద్దిగా పులుసు పోసుకుంటున్నాను నేనైతే. చింతపండు పులుసు పోసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక మనం చేప ముక్కలు వేసుకోవాలండి. రెడీ అయిపోయినట్టే కర్రీ మాత్రం. ఇట్లా కలుపుకోవాలండి. ఎక్కువసేపు పెట్టద్దు, ముక్కలన్నీ విరిగిపోతాయండి. రెడీ అయిపోయిందండి చేప ముక్కల కూర. నా ఈ వీడియో చూసి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. కొత్త వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, స్కిప్ చేయొద్దు. లైక్ లైక్ కొట్టండి చూసిన వాళ్ళు, ఓకేనా? I request you అండి.
ఇప్పుడు తీయాలి అట్లా చూపియాలా?
వేడి వేడి చేప ముక్క అండి. చూసిరా, చేప ముక్కలు వేసుకున్నా కానీ తినడం స్టార్ట్ చేసినాక ఖతం అయిపోతాయి అంతే. బాగుందండి, చాలా బాగుంది. Have it, మంచిది హెల్త్కి, తిను. అక్కకు తినిపిస్తున్నాడు చూడండి, ఎంత ప్రేమ వాడికి. దొంగ. ఇద్దరు తినిపించుకుంటున్నారు. ఇద్దరు బాగుంటారండి మా ఇంట్లో మాత్రం, ఏం గొడవలు లేకుండా ఇద్దరు కలిసిమెలిసి ఉంటారు పిల్లలైతే.
చాలా బాగా కుదిరిందండి, బాగుంది చేప ముక్క టేస్ట్ కూడా. అప్పుడప్పుడు తినాలండి, చాలా మంచిది హెల్త్కి కూడా. పోతా ఉంది లోపటికి, చాలా బాగుంది కూర అయితే. ఫస్ట్ ముద్ద మీకు కూడా పెడుతున్నాను, మీరు కూడా చేసుకొని తిని కామెంట్స్లో పెట్టండి. కుదిరిందండి, బాగా కుదిరింది కూర అయితే, మాకైతే చాలా ఇష్టం. మీకు కూడా ఒక ఫస్ట్ ముద్దండి, కామెంట్స్లో పెట్టండి అండి. లైక్ చేయట్లేదు అసలుకి, లైకే ఇవ్వట్లేరు ఎవరు. చాలా బాగుందండి టేస్ట్ అయితే. చేప ముక్కల కూర అయితే బాగా కుదిరిందండి. నా వీడియో చూసి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఒక లైక్ అయితే కొట్టండి, మర్చిపోవద్దు, ఓకేనా? బాయ్ అండి, bye bye, thank you for watching. నా వీడియో ఇప్పటివరకు చూసినందుకు చాలా thanks అండి. ఒక లైక్ అయితే ఇచ్చుకోండి, మీ సపోర్ట్ అవసరం అండి. లైక్ ఇవ్వట్లేదు అస్సలు, వీడియో చూస్తున్నారని. ప్లీజ్ I request you, అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో చూసి లైక్ కొట్టండి. ఇప్పటిదాకా వీడియో చూసినందుకు thank you for watching, bye bye. Next వీడియోలో కలుద్దాం, ఓకేనా?